చాలా యూస్ఫుల్ వీడియోతో ముందుకు వచ్చిన, అది తక్కువ బడ్జెట్లో ఇంటిని మంచిగా డెకరేట్ చేసుకునేలాగా ఒక మంచి హోల్సేల్ షాప్ని మీ అందరికీ చూపిద్దామని చెప్పేసి నేనైతే సాయి ప్రసీద హోల్సేల్ మార్ట్కి అయితే వచ్చేసిన. దీని బ్రాంచెస్ అయితే చిల్కానగర్ అండ్ కొత్తగా బాచుపల్లిలో అయితే స్టార్ట్ చేసారు. నేనైతే ఈరోజు బాచుపల్లి హోల్సేల్ మార్ట్కి అయితే వచ్చిన. ఇక్కడ
కొత్తగా ఇక్కడ బాచుపల్లి ఏరియాలో మనం హోల్సేల్ మార్ట్ ఓపెన్ చేసాము. ఇక్కడ బిగ్ బాస్కెట్ బిల్డింగ్లో సెల్లార్ బాచుపల్లి ఏరియాలో దగ్గరలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇది వన్ స్టాప్ డెస్టినేషన్ అండి. మన దగ్గర రీజనబుల్ ప్రైజెస్లో అన్ని హోల్సేల్ రేట్సే ఉంటాయి.
అండ్ ఇంకొకటి కూడా విన్నాను, మన ten kilometres రేడియస్లో ఉన్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా available ఉంది.
Yeah, exactly exactly balcony makeovers and all అండి.
Balcony makeovers
యా, ఇది వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ అండ్ ఇంకోటి నైంటీ పర్సెంట్ కూడా ఉంది మన దగ్గర. మళ్ళీ బాల్కనీ కావాల్సిన పీజన్ నెట్స్ ఉన్నాయి. ఆర్టిఫిషియల్ సంబంధించిన ఇంట్లో
ఇదిగా పెద్ద డోర్స్కి కూడా బాగా సెట్ అయిపోతుంది. మెయిన్ డోర్స్ కానీ పూజా రూమ్ డోర్స్ కానీ డెకరేట్ చేసుకోవడానికి చాలా మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. వినాయక చవితికి కానీ వరలక్ష్మి వ్రతానికి కానీ హ్యాపీగా బ్యాక్ డ్రాప్లో ట్వంటీ ఫైవ్ రూపీస్కి వన్ కేజీ
ట్వంటీ ఫైవ్. బ్యాగ్ తీసుకుంటే ట్వంటీ రూపీస్ పడుతుంది.
బ్యాగ్ తీసుకుంటే ట్వంటీ రూపీస్. సో ఇట్లా అన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మంచి క్వాలిటీ, అసలు మంచి షైనింగ్ తోటి ఉన్నాయి. రియలిస్టిక్గా కనిపించేటువంటి ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ అయితే చాలా అవైలబుల్గా ఉన్నాయి. చాలా కలర్ఫుల్గా నాకైతే వన్ ఆఫ్ my best ఇక్కడ మస్తు నచ్చింది ఈ ప్లాంట్. కావాల్సింది మంచి ఇండోర్ ప్లాంట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇవైతే రియల్గా రియల్ ఫ్లవర్స్ ఏమో అన్నట్టుగానే కనిపిస్తున్నాయి. చాలా చాలా ఒక్కటి కాదు, ప్లెంటీ ఆఫ్ కలెక్షన్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంది. కానీ యూజ్ చేయడానికి, ఇంటికి బయట మంచిగా కలర్ఫుల్గా కనిపించడానికి
స్టోర్ చూస్తే మీకు హోమ్ హార్డ్వేర్ ఉంటుంది, gardening, interior decor, artificial flowers and అలానే బ్లాక్ మెటల్ ఐటమ్స్ ఉంటాయి. ఈచ్ అండ్ ఎవ్రీ కలెక్షన్ మనకి
సింగిల్ పీస్ తీసుకోవచ్చు, హోల్సేల్గా కూడా తీసుకోవచ్చు మన దగ్గరకు వస్తే.
హోల్సేల్గా కూడా తీసుకోవచ్చు. Exact
so ఈ సెక్షన్ అంతా కూడా jute bags, return gifts కూడా ఇవ్వచ్చు కదా.
jute bags, collectibles, return return gifts bags కూడా ఉంటాయి. వేరియేషన్స్ ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కంపేర్ చేసినా కూడా మా దగ్గర ప్రైసెస్ చాలా తక్కువ ఉంటాయి.
హలో ఎవ్రీవన్, ఈరోజు చాలా యూస్ఫుల్ వీడియోతో ముందుకు వచ్చిన. అది ఏంటిది అని అంటే, ప్రతి ఒక్కరు ఇంటిని మంచిగా అందంగా రెడీ చేసుకోవాలి అని అనుకుంటారు కదా. అందులోనూ తక్కువ బడ్జెట్లో ఇంటిని మంచిగా డెకరేట్ చేసుకునేలాగా ఒక మంచి హోల్సేల్ షాప్ని మీ అందరికీ చూపిద్దామని చెప్పేసి నేనైతే సాయి ప్రసీద హోల్సేల్ మార్ట్కి అయితే వచ్చేసిన. దీని బ్రాంచెస్ అయితే చిల్కానగర్ అండ్ కొత్తగా బాచుపల్లిలో అయితే స్టార్ట్ చేసారు. నేనైతే ఈరోజు బాచుపల్లి హోల్సేల్ మార్ట్కి అయితే వచ్చిన. ఇక్కడున్న బ్యూటిఫుల్ కలెక్షన్ చూపిస్తా. చూపించిన తర్వాత మీరైతే ఖచ్చితంగా రాకుండా ఉండలేరు అనమాట. ఇక్కడైతే కొంచెం పెద్ద మార్ట్, చిల్కానగర్లో అయితే కొంచెం చిన్నగా ఉంటుంది కానీ మంచి కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. ఒకవేళ మీకు ఉప్పల్ కానీ అటు ఏరియాలో ఎవరైనా దగ్గరగా ఉంటే చిల్కానగర్ని విజిట్ చేయండి. బాచుపల్లి దగ్గరలో ఉన్న వాళ్ళైతే హ్యాపీగా వచ్చి బాచుపల్లి మార్ట్లో షాప్ చేసుకోండి. మొత్తం వీడియో అయితే యూజ్ చేయండి. సో ఇప్పుడు ఇక్కడ ఎట్లాంటి కలెక్షన్ ఉంది అనేది అయితే చూపిస్తాం. మరి వీడియో లోపలికి అయితే వెళ్ళిపోదాం. Let's start show. మన సాయి ప్రసీద హోల్సేల్ మార్ట్లో ఏమేం కేటగిరీస్ ఉన్నాయి, అసలు ఇంటికి సంబంధించిన ఏ ఐటమ్స్ ఉన్నాయని చెప్పేసి నిఖిల్ అయితే మనకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఒకసారి లోపలికి వచ్చేయండి.
యా హాయ్ అండి, మనం కొత్తగా ఇక్కడ బాచుపల్లి ఏరియాలో మనం హోల్సేల్ మార్ట్ ఓపెన్ చేసాము. ఇక్కడ బిగ్ బాస్కెట్ బిల్డింగ్లో సెల్లర్లో ఉంటుంది ఇది. ఓకే, మన దగ్గర ఫెస్టివ్ కలెక్షన్, ఎవ్రీ ఫెస్టివల్ సంబంధించిన కలెక్షన్ అండ్ సీజనల్ కలెక్షన్ కూడా ఉంటుంది. మనం ప్రస్తుతానికి సంక్రాంతి కలెక్షన్ వస్తాము. అన్ని artificial flowers, garlands, colours.
First అయితే మంచి డోర్ తోరణంతో ముందుకు వచ్చేసిన. ఇదిగా పెద్ద డోర్స్కి కూడా బాగా సెట్ అయిపోతుంది. ప్రైజెస్ అవన్నీ డీటెయిల్స్ కూడా స్క్రీన్ మీద చూపిస్తా. చాలా పెద్ద డోర్స్కి అయితే ఈ తోరణం పెడితే ఇల్లు అయితే అద్భుతంగా అనిపిస్తుంది. అండ్ ఇది ఒకటే కాదు, ఇక్కడ మంచి మంచి డోర్ తోరణ్స్ కలెక్షన్ అయితే ఉంది, ఒకసారి చూపిస్తా వచ్చేయండి. మెయిన్ డోర్స్ కానీ పూజా రూమ్ డోర్స్ కానీ డెకరేట్ చేసుకోవడానికి చాలా మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. అండ్ చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఒక్కసారి విజిట్ చేసిన తర్వాత మీకు మళ్ళీ మళ్ళీ విజిట్ చేయాలనిపిస్తుంది. చాలా రేర్ అండ్ యూనిక్ కలెక్షన్ అయితే వీళ్ళ షాప్లో నేనైతే చూసిన. సో ఒక్కసారి మీరు కూడా చూసి ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి, స్టోర్లో ఉన్న కలెక్షన్ అంతా కూడా. సో చిన్న చిన్నగా డెకరేట్ పూజ చేసుకోవడానికి ఇప్పుడు వినాయక చవితికి కానీ వరలక్ష్మి వ్రతానికి కానీ హ్యాపీగా బ్యాక్ డ్రాప్లో ఒక బ్యాక్ డ్రాప్ వేసేసి వీటన్నిటిని కూడా మంచిగా సెట్ చేస్తే మంచిగా పెద్దగా డెకరేషన్ చేసినట్టుగా కనిపిస్తుంది అనమాట వీడియోస్లో.
వీళ్ళ దగ్గర పెద్ద పెద్ద డోర్ గార్లాండ్సే కాదు, చిన్న చిన్నగా బ్యాక్ డ్రాప్కి చేసుకునే డెకరేటివ్ గార్లాండ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి నైంటీ నైన్ రూపీస్ అండ్ సైజ్ని బట్టి ప్రైస్ అయితే వేరీ అవుతూ ఉంటుంది. సో కలెక్షన్ చూసిన తర్వాత డెఫినెట్గా ఒక్కసారి విజిట్ చేయండి వీళ్ళ స్టోర్ని.
చామంతి టైప్లో, ఇది కనకాంబరాల టైప్లో. సో పర్ల్స్ ఇష్టపడేటోళ్ళు, నాకైతే పర్ల్స్ అంటే మస్తు ఇష్టము. సో ఇవి డోర్స్కి సైడ్స్లో వేసుకొని డెకరేట్ చేస్తే డోర్స్ని చాలా బాగుంటుంది. ఫెస్టివల్ టైప్లో మంచిగా మామిడాకులు కట్టేసేసి సైడ్స్కి వేసేస్తే అద్భుతంగా ఉంటుంది.
అది మధ్యలో.
మిడిల్ డోర్ తోరణం ఇది పైన.
చాలా unique and trendy collection with reasonable ప్రైజెస్లో మన సాయి ప్రసిద్ధ హోల్సేల్ మార్ట్లో.
ఇదే కాదు, ఇంటి అవైలబుల్ ఉంది. ఒక ఇంటికి ఎట్లాంటి వస్తువులు అయితే కావాలి, బాల్కనీ మేక్ ఓవర్ కానీ, హౌస్ హోల్డ్ కానీ, చిన్నపిల్లలకి బొమ్మలతో సహా ప్రతి ఒక్క ఐటమ్ ఉంది. మొత్తం అన్ని కూడా డీటెయిల్గా చూపిస్తా, వీడియో లోపలికి అయితే వెళ్ళిపోదాం.
మనకు వచ్చేసి ఇంట్లో కావాల్సిన డెకోర్ సంబంధించిన ఐటమ్స్ అన్నీ మన దగ్గర ఉన్నాయి.
Balcony make overs,
Balcony make overs and all అండి. యా, సో మన దగ్గర వచ్చేసి మిగతా ఐటమ్స్ చూడండి, మ్యాట్స్ అండ్ ఆ కలెక్షన్ కూడా ఉంది. మీరు ఇక్కడ చూడొచ్చు. మీరు ప్రస్తుతానికి ఇది గ్రీన్ షేడ్ నెట్ అంటారు. దీంట్లో టూ వేరియేషన్స్ ఉంటాయి. ఇది వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ అండ్ ఇంకోటి నైంటీ పర్సెంట్ కూడా ఉంది మన దగ్గర. మళ్ళీ బాల్కనీ కావాల్సిన పీజన్ నెట్స్ ఉన్నాయి, పెద్దది at least three hundred feets length వరకు ఉంటాయి PGN nets ఇవి.
Pigeon nets. Okay
Okay, four colour variation. Creeper nets ఇవి మన తీగజాతి మొక్కలు ఉంటాయి కదా, యా కింద నుంచి క్రీపింగ్ ఈ బిల్డింగ్ సైడ్ మొత్తం కట్టుకోవచ్చు.
okay, వాటికి క్రీపింగ్ క్రీపర్స్.
ఇది మీకు ఇది పైన గార్డెనింగ్లో కూడా యూజ్ అవుతుంది. ఇట్లానే వేరే మన ఫ్లోర్ మ్యాట్స్ ఉన్నాయి, ఇట్లానే షీట్స్ ఉన్నాయి. ఈ ఈ కేటగిరీ మొత్తం మీరు చూడొచ్చు. ఇప్పుడు మనం గ్రీన్ గ్రాస్ మ్యాట్ చూస్తున్నాము. ఇది మన బాల్కనీ మేక్ ఓవర్కి కింద వేసుకోవడానికి పనికి వస్తుంది.
ఓకే ఓకే.
దీంట్లో టూ థిక్నెసెస్ ఉంటాయి మన దగ్గర. ఇవి either twenty five, forty, fifty five variations కూడా ఉంటాయి. ఎస్ఎఫ్టీ లాగా కొలిచిస్తాం మనం దీన్ని. అండ్ మన దగ్గర వేరే మ్యాట్స్ కూడా చూడొచ్చు, యాంటీ స్కిడ్ కానీ, ఫ్లోర్ మ్యాట్స్ కానీ, కుషన్ మ్యాట్స్, ఓకే, మళ్ళీ పీవీసీ నెట్స్, ఇవన్నీ ఫెన్సింగ్ కూడా వాడతాం మనము. ఇప్పుడు ఇంట్లోకి సంబంధించిన ఆర్టిఫిషియల్ డెకో వర్క్ కూడా మన దగ్గర అన్ని ఐటమ్స్ ఉన్నాయండి. మనం చూడొచ్చు మీరు ఫ్లా ఫ్లవర్ పాట్ స్టాండింగ్ with vase collection కూడా వస్తాయి. ఇవి హ్యాంగింగ్ విస్టీరియా ఫ్లవర్స్ అంటాం మనం వీటిని. బాగా మనం విండోస్ హ్యాంగింగ్ సైడ్ కానీ ఎక్కడైనా చేసుకోవచ్చు, నీట్గా బాగుంటుంది. అట్లనే ఇంటికి కావాల్సిన ఇంటికి అట్లనే ఇంటికి కావాల్సిన హోమ్ హార్డ్వేర్ అన్ని కలెక్షన్స్ ఉన్నాయి. చిన్న ఆల్రెడీ సెటప్ అయిపోయిన బాక్సెస్ అయినా ఎక్స్టెన్షన్ బాక్స్ నుంచి స్టార్ట్ అయ్యి స్క్రూ డ్రైవర్స్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి హోమ్ గార్డెనింగ్ సంబంధించిన టూల్స్ వరకు అన్ని హార్డ్వేర్ సంబంధించిన అన్నీ ఉన్నాయి మన దగ్గర. ఇప్పుడు మన దగ్గర వచ్చేసి మీరు హ్యాంగింగ్ పాట్స్ చూడొచ్చు. మన దగ్గర ప్రతి ఒక్క వేరియేషన్ ఉంది దీంట్లో.
మంచి డిఫరెంట్ కలెక్షన్, కలర్స్, మోడల్స్ కూడా చాలా డిఫరెంట్ ఉన్నాయి కదా.
టైప్స్ మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. స్టాండర్డ్ వైజ్ మన దగ్గర ఇక్కడ స్టార్ట్ అయ్యి వన్ థర్టీ రూపీస్ నుంచి కూడా స్టార్టింగ్ ఉంది దీంట్లో. అట్లనే మనం బాల్కనీలో హ్యాంగ్ చేసుకునేవి ఇవి కూడా వచ్చాయి మనకి. దీంట్లో స్క్వేర్ ఉన్నాయి, అన్ని అన్ని వేరియేషన్స్ ఉన్నాయి మన దగ్గర. ఇవి గార్డెనింగ్లో మీకు ఏ టు జీ మీకు ఏది కావాలన్నా కోకో పీట్ దగ్గర నుంచి మాన్యూర్, గార్డెనింగ్ టూల్స్కి సంబంధించినవి.
ఇవైతే చాలా మందికి తెలిసే ఉంటుంది, నర్సరీస్లో కానీ నార్మల్గా బిల్డింగ్స్ కట్టేటప్పుడు చూసిస్తారు. సో నర్సరీస్లో యూజ్ చేసేటువంటి షేడ్ నెట్స్ అండ్ ఇంకా నర్సరీలో యూజ్ చేసేటువంటివి చాలా చాలా ఐటమ్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మనకి ఇంటికి ఎండ తగలకుండా ఉండడానికి యూజ్ చేసేటువంటి మ్యాట్స్, ఇవేం mats?
Floor mats
Floor mats మనకి ఎంత కావాలంటే అంత కట్ చేసి ఇస్తారన్నమాట. సో అన్ని different different colours and different different types అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇంతే కాదు, వీళ్ళ దగ్గర ముగ్గు కలర్ కలర్ ఇప్పుడైతే పండగలు వస్తున్నాయి కదా, సో దానికి సంక్రాంతి పండగ కానీ ఇంకా నెక్స్ట్ నార్మల్గా ఈ మధ్య ఏ చిన్న పండగ వచ్చినా ముగ్గులు కలర్స్ తీసుకోవడానికి ఎక్కువ ఇష్టపడుతున్నారు కదా. సో కలర్స్ కూడా అన్ని రకాల colours available. And one K G ఎంత అన్నారు?
twenty five.
Twenty five రూపీస్కి వన్ కేజీ.
బ్యాగ్ తీసుకుంటే ట్వంటీ రూపీస్ పడుతుంది.
బ్యాగ్ తీసుకుంటే ట్వంటీ రూపీస్. సో ఇట్లా అన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, మంచి క్వాలిటీ, అసలు మంచి షైనింగ్ తోటి ఉన్నాయి. సో నేనైతే ఈరోజు ఫుల్గా షాపింగ్ చేసుకొని పోదాం అనుకుంటున్నా ఈ షాప్లో.
బాల్కనీ మేకవర్కి చాలా మంది కొన్ని ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ పెట్టుకోవడానికి కూడా ఇష్టపడతారు కదా. సో అట్లాంటి వాళ్ళకి మంచి రియలిస్టిక్గా కనిపించేటువంటి ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ అయితే చాలా అవైలబుల్గా ఉన్నాయి. ఒక్కసారి చూపిస్తా. ఇదైతే సీరియస్లీ నేనైతే రియల్ ప్లాంట్ అనుకున్నా, బట్ కాదు, ఆర్టిఫిషియల్ ప్లాంటే. ఇది కూడా చాలా కలర్ఫుల్గా నాకైతే వన్ ఆఫ్ my best ఇక్కడ మస్తు నచ్చింది ఈ ప్లాంట్. సీరియస్లీ ఇవన్నీ నేను ఆర్టిఫిషియల్ అని అస్సలు అనుకోలేదు. మీరు కూడా వీడియోలో చూస్తుంటే అట్లనే అనిపిస్తుంది కదా. అండ్ ఇవే కాదు, చిన్న చిన్నగా డెకరేట్ చేసుకోవడానికి మంచిగా రోజ్ ఫ్లవర్స్ టైప్లో అన్ని రకాల కలర్ కలర్ ఫ్లవర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. వీటిని హోల్డ్ చేసుకోవడానికి కూడా. సో అట్లా ఆ బంచెస్ని పెట్టుకోవడానికి కూడా డిఫరెంట్ కూజాస్ అయితే అన్ని షేప్స్లలో అవైలబుల్గా ఉన్నాయి. పెద్ద సైజు, చిన్న size, different different shapes. So ఇవైతే ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి కదా ఇప్పుడు ఈ వైట్ కలర్ బుద్ధావి. సో ఇవి కూడా అండ్ that చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో అన్ని రకాల షేప్స్లో అవైలబుల్గా ఉన్నాయి. ఒక్కసారి కలెక్షన్ అయితే చూడండి అండ్ డెఫినెట్గా విజిట్ చేయండి. సాయి ప్రసీద హోల్సేల్ ఇంటికి సంబంధించిన ప్రతి ఒక్క ఐటము చాలా హోల్సేల్ ప్రైజెస్కి వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి. మొత్తం చిన్న చిన్నవి కూడా డెకరేట్ చేసుకోవడానికి ఇష్టపడతారు కదా కొంతమంది, టీవీ దగ్గర కానీ స్టాండ్స్ పైన కానీ. సో అట్లాంటి వాటికి కూడా మంచి ఫ్లవర్ వేసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ప్లాంట్స్ని ఇష్టపడేటోళ్ళు అయితే ఖచ్చితంగా ఇక్కడికి రావాల్సిందే. మంచి ఇండోర్ ప్లాంట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నార్మల్గా రియలిస్టిక్ ప్లాంట్సే కాకుండా ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ని కూడా పెట్టుకోవడానికి చాలా మంది ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా. సో నార్మల్గా డెకరేట్ చేయడానికి టీవీ దగ్గర కానీ లేదంటే టేబుల్స్ పైన కానీ పెట్టుకోవడానికి, చిన్నగా కార్నర్లో అట్లా పెట్టుకోవడానికి మంచి ఫ్లవర్ వేజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నిజంగా ఇవైతే రియల్గా రియల్ ఫ్లవర్స్ ఏమో అన్నట్టుగానే కనిపిస్తున్నాయి. చాలా చాలా ఒక్కటి కాదు, ప్లెంటీ ఆఫ్ కలెక్షన్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంది. చాలా మంచి కలర్స్ అండ్ మంచి క్వాలిటీలో ఉన్నాయన్నమాట. అండ్ ప్రైజెస్ కూడా చాలా ఎక్కువ అని మాత్రం అస్సలు అనుకోకండి, చాలా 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 రీజనబుల్ ప్రైజెస్. సో ఇట్లాంటి చిన్న చిన్న డెకరేటివ్ ఐటమ్స్ పెట్టుకుంటే ఇంటికి ఇంకొంచెం ఎక్కువ అందం వస్తుంది అనమాట. డిఫరెంట్ ఉన్నాయి తెలుసా కలెక్షన్ మంచిగా ఉంది. సో ఇది సో ఇంకా చాలా కలెక్షన్ ఉంది, లోపలికి అయితే వెళ్ళి చూద్దాము. సో బాల్కనీ మేకోవర్ కానీ గార్డెన్ మేకోవర్స్లో కానీ యూజ్ చేయడానికి, ఇంటికి బయట మంచిగా కలర్ఫుల్గా కనిపించడానికి ఈ పూల చెట్లను పెట్టుకునేటువంటి పాట్స్ కూడా మంచి షేప్, ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో అండ్ మంచి కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు. అండ్ కొంతమంది ఇట్లాంటి పాట్ కలర్స్ ఎక్కువ యూజ్ చేస్తారు కాబట్టి అట్లాంటివి కూడా చాలా డిజైన్స్లో అవైలబుల్గా ఉన్నాయి. అండ్ దాని కింద పెట్టుకోవాల్సిన ప్లేట్స్, ఈ షేప్ అయితే ప్రతి సైజ్లో అవైలబుల్గా ఉన్నాయి. దీని నెక్స్ట్ సైజ్ నుంచి ఈ సైజ్ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి దీంట్లో. సో కావాల్సిన కలర్స్లో తీసుకోవచ్చు.
ఇంటిని మంచిగా కలర్ఫుల్గా డెకరేట్ చేసుకోవాలనుకునే వాళ్ళకైతే నిజంగా ఇది బెస్ట్ షాప్ అని చెప్పాలి. ఇక్కడ లేదంటూ లేదు. బాల్కనీ మేకోవర్ చేయడానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఒకవైపు, గార్డెన్స్లో చెట్ల మధ్యలో పెట్టుకోవడానికి ఇట్లాంటి మంచిగా పీస్ఫుల్ అనిపించడానికి బుద్ధ విగ్రహాలు కానీ, కొంతమంది ఇంట్లో కూడా డెకరేట్ చేసుకోవడానికి బాగా ఇష్టపడతారు కదా దేవుళ్ళ వీటిని. సో ఇట్లాంటి కలెక్షన్ అయితే చాలా అవైలబుల్ ఉంది. ఒక్కసారి అయితే మొత్తం చూపించే రాధాకృష్ణ, గణేష, ఎలిఫెంట్స్, వెంకటేశ్వర స్వామి, అన్ని రకాల ఫొటోస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో నైస్ కలెక్షన్ నిజంగా. అండ్ ఇవే కాదు, గార్డెన్స్లో కానీ ఇంట్లో కానీ దివాళీకి కానీ డిఫరెంట్ డిఫరెంట్ లైట్స్ అయితే పెట్టుకోవడానికి చాలా మంది ఇష్టపడతారు కదా. సో ఆ లైట్స్లో కూడా చాలా ప్లెంటీ ఆఫ్ కలెక్షన్ ఉంది, ఒకసారి చూపిస్తాను. సో ఇట్లాంటివి జస్ట్ ఇక్కడ ఒక స్విచ్ చేసేస్తే చాలు, మంచిగా లైట్ వస్తుంది. ఇట్లాంటివి చాలా చాలా కలెక్షన్ అవైలబుల్గా ఉంది. మంచిగా ఇంటిని డిఫరెంట్గా డెకరేట్ చేసుకోవాలి. సో డెకరేటింగ్ లైట్స్, సో ఇవన్నీ కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇట్లా ఆన్ చేస్తే మంచిగా లైట్ అయితే వస్తుంది. అండ్ ఇట్లాంటివి చాలా చాలా ఉన్నాయన్నమాట, చాలా రీజనబుల్ ప్రైస్లో. ఇది జస్ట్ ఫార్టీ నైన్ రూపీసే ఇట్లా వస్తుంది. ఈ మధ్య చాలా బర్త్డే పార్టీస్లో చూస్తున్నా ఇట్లాంటి లైట్స్ అయితే. సో ఇట్లా మొత్తం ఇవన్నీ కూడా L E D lights, L E D candles. So different different candles అయితే ఉన్నాయి. చాలా బాగుంది collection, candles collection, light candles ఇవి మొత్తం. సో ఈ మొత్తం అంతా కూడా ఇటు సైడ్ అంతా ఎల్ఈడి క్యాండిల్స్ చాలా చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఒక్కటని చూపించలేకపోతున్నా, నాకైతే ఏ చూపించాలని అర్థం కావట్లేదు. అండ్ ఫుల్గా దివాళీకి వేసుకునే లైట్స్ కానీ, సో దివాళీకి సంబంధించినటువంటి అన్ని దియాస్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మంచిగా కలర్ కలర్ లైట్స్. అండ్ ఇంతే కాదు, ఇక్కడ ఇంకా చాలా హౌస్ హోల్డ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. సో అవన్నీ కూడా చూసేద్దాం. Let's go. Yoga mats, plastic water bottles, so kitchen hold items కూడా అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. స్పూన్స్, స్పూన్స్లో కూడా ఇన్ని రకాలు ఉంటాయా అనిపించేలా ఉన్నాయి. సో ఈ హోల్సేల్గా తీసుకోవచ్చు, సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు వీళ్ళ షాప్లో.
సో ఈ
సో అన్ని different different types of plates, spoons, disposal, ఈ బనానా లీఫ్ టైప్లో ఉన్నటువంటి ప్లాస్టిక్ బౌల్స్. అండ్ మనం ఏదైనా ఫంక్షన్ చేసినప్పుడు ఇంట్లో మామూలుగా రెగ్యులర్గా వాడేటివి కాకుండా చిన్న ఫంక్షన్ అయినా కూడా డిస్పోజల్ యూజ్ చేస్తాం కదా, సో అట్లాంటివి కూడా మొత్తం హోల్సేల్గా తీసుకుంటే కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. Water glasses, tea glasses, water lunch తినే ప్లేట్స్లో కూడా చాలా టైప్స్ ఉన్నాయి. ఇది బనానా లీఫ్తో తయారు చేసినటువంటి బ్రేక్ఫాస్ట్ ప్లేట్.
And tissue papers, so ఇంకా బాత్రూమ్ క్లీనింగ్ ఐటమ్స్ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి. క్లీనింగ్ ఐటమ్సే కాదు, బాత్రూంలో యూజ్ యూజ్ చేసేటువంటి ప్రతి ఒక్క ఐటమ్ కూడా అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ. ఒక్కటి కాదు, ఈ ఒక్క షాప్కి వస్తే ఇంట్లో కావాల్సిన ప్రతి ఒక్క వస్తువు అయితే అవైలబుల్గా ఉంటుందనే చెప్పొచ్చు. అన్నీ ఉన్నాయన్నమాట. ఇంట్లో కిచెన్ నుంచి bathroom, balcony make over, household cleaning, everything ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉన్నాయి కిచెన్ క్లీన్ చేయడానికి. అండ్ చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఫిఫ్టీ నైన్ రూపీసే అంట ఇది. ఇక్కడ మొత్తం అంతా పూజకి సంబంధించిన ఐటమ్స్, పూజ పీటలు. చాలా మంది వరలక్ష్మి వ్రతం కానీ వినాయకుడిని పెట్టుకోవడానికి కానీ యూజ్ చేస్తారు కదా, సో అట్లాంటివి డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో పూజ పీటలు అయితే అవైలబుల్గా ఉన్నాయి. చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది. కొంతమంది సిల్వర్ కలర్లో ఎక్కువ ఇష్టపడతారు కదా, సో దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఎస్పెషల్లీ రిటర్న్ గిఫ్ట్స్, ఏదైనా ఫంక్షన్ చేసినప్పుడు మంచి రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తే బాగుంటుంది బడ్జెట్ ఫ్రెండ్లీలో, అండ్ వాళ్ళకి యూజ్ అయ్యేలాగా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది కదా. సో అట్లాంటిది చాలా లైట్ వెయిట్లో మంచి సిల్వర్ కలర్లో రిటర్న్ గిఫ్ట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా బొట్టు కాయలు అంటారు కదా, కుంకుమ బొట్టు కాయలు. సో ఇది పూజ దగ్గర మంచిగా పసుపు కుంకుమ అవి వేసుకొని పెట్టుకోవడానికి. సో మంచి కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇట్లా రిటర్న్ గిఫ్ట్స్ చేయాలనుకుంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి రిటర్న్ గిఫ్ట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
స్క్రూ డ్రైవర్ పెట్టి తిప్పేది కదా,
సో ఇట్లాంటివి కూడా నోములు పూజలు చేసుకున్నప్పుడు ముత్తైదులకు ఇవ్వడానికి యూజ్ చేస్తారు కదా, సో ఇవి కూడా మంచిగా ఉన్నాయి కలెక్షన్. దీంట్లో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయన్నమాట. ఏ టైప్లో ఏ మోడల్లో కావాలంటే ఆ మోడల్లో తీసుకోవచ్చు. ఒక్కటి కాదు, ఒక్క డిజైన్లో ఒక పది రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి. సో ఇది బాగా అనిపిస్తుంది నాకైతే. సో దీంట్లో ఒక్కటి కాదు, ఇంకా సేమ్ అదే మోడల్లో ఇట్లా లవ్ షేప్లో, సర్కిల్ షేప్లో, కొన్ని ఇట్లా లోటస్ షేప్లో. అండ్ ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ చేయడానికి అయితే చాలా చాలా అవైలబుల్ ఉన్నాయి. అండ్ పూజా టైంలో మనం యూజ్ పూజ దగ్గర పూజ దగ్గర పెట్టేటువంటి అన్ని రకాల ఐటమ్స్ అవైలబుల్గా ఉన్నాయి.
పసుపు, కుంకుమ, అక్షింతలు అన్నీ వేసుకోవడానికి. అండ్ మనము పెళ్ళిళ్ళకి కానీ ఎంగేజ్మెంట్స్కి కానీ ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ అవన్నీ పెట్టడానికి ప్లేట్స్ అయితే యూజ్ చేస్తాం కదా. సో వెల్ ప్యాక్డ్ అనమాట. జస్ట్ లోపల ఐటమ్స్ వేసేస్తే సరిపోతుంది. సో ఇట్లాంటివి అన్ని సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. సో ఇట్లా చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఫ్రూట్స్ అవి పెట్టి డెకరేట్ చేస్తారు కదా. సో అట్లా అన్ని సైజెస్లో ఉన్నాయన్నమాట. దీంట్లో అన్ని colours, gold and silver colour కూడా ఉన్నాయి ప్లేట్స్. సో పెద్ద పెద్దగా ఫ్లవర్స్ కానీ ఇంకా పెద్ద ఐటమ్స్ పెట్టుకోవడానికి ఇట్లాంటి పెద్ద ప్లేట్స్. సో ఇది ఒకటే షేప్ కాదు, దీంట్లో చాలా షేప్స్ ఉన్నాయి. పెద్ద ట్రేస్. సో ఇవన్నీ కూడా ఇంకా రిటర్న్ గిఫ్ట్ ఐటమ్స్ అనమాట. చాలా రీజనబుల్ ప్రైస్. జస్ట్ ఇదైతే వన్ వన్ నైన్కే వస్తుంది. సో ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్ బట్ డిఫరెంట్ మోడల్లో ఉన్నాయి అంతే. సో ఇవన్నీ కూడా రిటర్న్ గిఫ్ట్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. అండ్ ఇంతే కాదు, మంచి దేవుళ్ళ ఫ్రేమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఏ దేవుడిది కావాలంటే ఆ దేవుడిది మంచి హెచ్డీలో ఉన్నాయి ఫ్రేమ్స్ అన్నీ కూడా. బర్త్డేస్కి కానీ ఏవైనా పిల్లలకి మంచిగా గిఫ్ట్ ఐటమ్స్ చేయడానికి కానీ హోమ్ డెకరేట్ చేసుకోవడానికి కానీ ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి కదా, ఇట్లాంటి మంచి మంచి డెకరేటింగ్ ఐటమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి వీళ్ళ షాప్లో. సో కొత్త షాప్ కాబట్టి కలెక్షన్ అంతా కూడా మంచిగా సూపర్ కొత్తగా ఉన్నాయి అనమాట. నాకైతే మస్తు అనిపించింది కలెక్షన్. మీకు ఎట్లా అనిపించింది నా వీడియో చూసిన తర్వాత? సో డెఫినెట్గా విజిట్ చేయాలనుకుంటే మాత్రం బాచుపల్లిలో ఉన్న ఈ షాప్కి అయితే విజిట్ చేయండి. అండ్ బాచుపల్లికి టెన్ కిలోమీటర్స్ రేడియస్లో ఉన్న వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్ చేస్తున్నారు.
పార్ట్ ఆఫ్ స్టోర్ చూస్తే మీకు హోమ్ హార్డ్వేర్ ఉంటుంది, gardening, interior decor, artificial flowers and అలానే బ్లాక్ మెటల్ ఐటమ్స్ ఉంటాయి. ఈచ్ అండ్ ఎవ్రీ కలెక్షన్ మనకి వేరియేషన్స్ ఉన్నాయి. మనం ఇప్పుడు లైటింగ్ సెక్షన్ ఉన్నాము. ఈ పార్ట్ ఆఫ్ సెక్షన్లో మనకి మొత్తం ఏ రేంజ్ అయినా సరే, దివాళీకి సంబంధించిన హ్యాంగింగ్ కానీ, రెగ్యులర్గా మనం బాల్కనీకి సంబంధించిన మెటీరియల్స్ కానీ, హ్యాంగింగ్కి సంబంధించిన ఏ ఎల్ఈడి అయినా, మళ్ళీ టేబుల్ టాప్ మీద సంబంధించిన ఎల్ఈడీస్ అన్నీ ఉన్నాయి మన దగ్గర. చిన్న కలెక్షన్ నుంచి పెద్ద లైటింగ్స్ వరకు కూడా.
చెప్.
నెక్స్ట్ మనం కిచెన్ కూడా చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ కిచెన్లో మనకి వేరియేషన్స్ అన్నీ ఉన్నాయి. ప్లా మనకి క్లీనింగ్ సెక్షన్ కూడా అన్నీ వచ్చాయి.
డిస్పోజల్, ఓకే, హోల్సేల్గా నార్మల్గా ఫంక్షన్స్కి యూజ్ చేసుకోవచ్చు.
ఇవన్నీ డి హోల్సేల్లో యా యా డిస్పోజబుల్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి మన దగ్గర. ఫంక్షన్ కావాల్సిన ప్లేట్స్ కానీ స్టాండర్డ్ ప్లేట్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
మళ్ళీ చేస్తాం.
అండ్ క్లీనింగ్ సంబంధించిన each and every bulk items అన్నీ ఉన్నాయి మన దగ్గర.
సో సింగిల్ పీస్ తీసుకోవచ్చు, హోల్సేల్గా కూడా తీసుకోవచ్చు మన దగ్గరకు వస్తే.
హోల్సేల్గా కూడా తీసుకోవచ్చు. ఎగ్జాక్ట్లీ. మన దగ్గర చిన్న హ్యాండ్ బ్రష్ నుంచి స్టార్ట్ అయ్యి చిన్న మంచి క్వాలిటీ హ్యాండ్ హ్యాండ్ బ్రష్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి అన్ని పెద్ద పెద్ద టాయిలెట్ క్లీనింగ్ బ్రషెస్ అన్ని అన్ని వేరియేషన్స్లో ఉన్నాయి with
Reasonable prices.
yeah with reasonable prices.
చెట్లను పెంచుకోవడానికి పాట్సే కాదు, ఇట్లాంటి గ్రో బ్యాగ్స్ని కూడా యూజ్ చేస్తారంట. సో వీటి గురించి చెప్తారా?
Yeah ma'am, ఇది గ్రో బ్యాగ్స్ మన రూఫ్ టాప్ టెర్రస్ మీద వాడుకోవడానికి రూఫ్ టాప్ దాని మీద.
రూఫ్ టాప్ పైన
దాంట్లో మనకి స్క్వేర్ అండ్ ఇట్లా రౌండ్ సైజెస్ కూడా ఉన్నాయి,
అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. పెద్ద చెట్లు పెట్టుకోవాలంటే ఇట్లాంటి పెద్ద బ్యాగ్ని కూడా యూజ్ చేసుకోవచ్చు.
చిన్నవి కూడా ఉన్నాయి. మన దగ్గర సెవెంటీ నైన్ నుంచి స్టార్ట్ అయ్యి టూ టూ ట్వంటీ రూపీస్ వరకు కూడా డిఫరెంట్ రేంజ్లో.
ఈ చిన్న బ్యాగ్ అయితే seventy nine rupees.
yeah
So size పెరిగే కొద్దీ కొంచెం కాస్ట్ అయితే చేంజ్ అవుతూ ఉంటుంది అంతే.
కాస్ట్ పెరుగు.
సో అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. హ్యాపీగా మంచిగా రూఫ్ టాప్ పైన గార్డెన్ పెట్టుకోవాలనుకుంటే వీటిని అయితే యూజ్ చేసుకోవచ్చు పాట్స్కి బదులుగా.
Yeah
home decorate చేసుకోవడానికి కానీ గార్డెన్లో కూడా డెకరేట్ చేసుకోవచ్చు హ్యాపీగా. బ్లాక్ మెటల్లో ఫిఫ్టీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ చేస్తే సైజ్ పెరిగే కొద్దీ ఇంకా ప్రైస్ కూడా వ్యారీ అవుతూ ఉంటుంది కదా. సో ఇవి హ్యాంగ్ చేసుకోవడానికి, అవైతే నార్మల్గా కింద హోల్డ్ చేయడానికి. ఇట్లా ఇది పెద్ద సైజులో ఉన్నాయి. సో అన్ని రకాల సైజెస్లో అండ్ అన్ని ఎవరి ఇష్టమైన సెక్షన్ అంతా కూడా jute bags,
ఈ సెక్షన్
jute bags, collectible return return gifts bags కూడా ఉంటాయి.
return gifts కూడా ఇవ్వచ్చు కదా. చూపండి కలెక్షన్.
యా స్టార్టింగ్ మన దగ్గర seventy nine sixty nine rupees నుంచి స్టార్ట్ అవుతాయి.
Okay
Different different models, size వేరియేషన్స్లో ఉన్నాయి. ఇది మీరు చూస్తుంది one forty nine rupees.
okay
ఇంకా పెద్దవి కావాలంటే పెద్దవి కూడా ఉన్నాయి. కలెక్ట్ కలెక్ట్ ఇలా colour variation, size variation అన్నీ ఉన్నాయన్నమాట.
okay colour variations.
ఈవెన్ మన దగ్గర ఇవి పెద్ద పెద్ద సంచులు కూడా ఉన్నాయి మిల్క్ బ్యాగ్స్కి మన కిరాణా షాప్
Yeah dispo disposable cover, plastic covers use చేయకుండా మార్కెట్కి కానీ వెళ్ళినప్పుడు కూడా హ్యాపీగా యూజ్ చేసుకునేలాగా చాలా పెద్ద బ్యాగ్స్ కూడా ఉన్నాయి.
అవి అవి కూడా ఉన్నాయి. మార్కెట్ ఇది చాలా పెద్దది, స్టాండర్డ్గా ఉంటుంది అనమాట. మీకు విడత ఎక్కువ వస్తుంది.
Okay, nice.
అట్లా బరువు ఐటమ్స్ కూడా పడతాయి మీకు.
ఇక్కడ ఇవన్నీ కూడా మంచి రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి చాలా డిఫరెంట్ కలెక్షన్ ఉందండి.
పనికి వస్తాయి మ్యామ్. అవునవును.
సో ఇవన్నీ చిన్న చిన్న గిఫ్ట్ ఐటమ్స్, కార్లో మంచి key chains.
Yeah key chain yeah key chains చాలా వేరియేషన్స్ ఉన్నాయి మన దగ్గర. కీ చైన్స్ టెన్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి లైక్ నీట్గా ఇట్లా క్లాత్ ఉన్నవి ఇట్లా పాకెట్కి ఇది హ్యాంగ్ చేసుకోవచ్చు, స్లింగ్ బ్యాగ్ లాగా వస్తుంది. దీంట్లో మీరు మొబైల్ పెట్టుకోవచ్చు ఈజీగా.
ఓకే,
ఓకేనా? దీంట్లో మెటల్వి కూడా ఉన్నాయి. ఇట్లా పఫ్గా నీట్గా రిమూవ్ కలర్.
యా, సో ఇది మన స్టోర్ కలెక్షన్. మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
Yeah, please visit our store at Bachupally అండి. ఇది ఇక్కడ మీకు అన్ని వేరియేషన్స్, ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కంపేర్ చేసినా కూడా మా దగ్గర ప్రైసెస్ చాలా తక్కువ ఉంటాయి. మన దగ్గర కలర్ బర్త్డే కలెక్షన్ కూడా ఉన్నాయి మ్యామ్. ఇక్కడ ఇది బ్యాక్ డ్రాప్ నెట్, ఇది ఇలా స్టార్ట్ చేసుకుని అన్ని కలర్ వేరియేషన్స్ ఉన్నాయి. వైట్ ఉంది, అన్ని orange, yellow, black, green అన్నీ ఉన్నాయి.
so ఇట్లా డెకరేట్ చేసుకోవచ్చు అనమాట.
యా, నేమ్ మొత్తం అన్నీ ఉన్నాయి మ్యామ్ మన దగ్గర.
సో ట్రెండింగ్ కలెక్షన్ ఉందండి నిజంగా.
నేమ్ కానీ, నేమ్ యానివర్సరీ నేమ్ బ్యానర్స్ కానీ, లేకపోతే పాపర్స్ కానీ, అన్ని బర్త్డేకి సంబంధించిన బెలూన్స్, అన్ని వేరియేషన్స్, అన్ని సైజు. మళ్ళీ దాంట్లో ఫాయిల్ కూడా ఉంటాయి, just balloon foil, letters foils కూడా ఉంటాయి మన దగ్గర.
Okay, సో ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్స్ చేయడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు కదా
ఇవన్నీ యా ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్ చేయడానికి పనికి వస్తాయి. చిన్న బాయ్స్ అండ్ గర్ల్స్ కిడ్స్కి సంబంధించిన అన్ని టాయ్స్ కలెక్షన్ అన్నీ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
టాయ్స్,
ఈ పార్ట్ ఆఫ్ సెక్షన్లో మనము అన్ని క్లాత్ క్లాత్స్ అన్నీ ఉన్నాయి. టవల్స్, క్లాత్స్, లుంగీస్ అన్ని కలెక్షన్ అన్నీ ఇక్కడ ఉన్నాయి మ్యామ్. ఇక్కడ అలానే మనం మ్యాట్స్ చూస్తున్నాం ప్రస్తుతానికి.
డోర్ మ్యాట్స్,
డోర్ మ్యాట్స్ ఇవన్నీ. అది మీరు పట్టుకునే దోమతెర అండ్ దోమల తెర, అది చాలా కలర్స్ ఉన్నాయి.
ఇది దోమల తెర. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
మీరు ఇప్పుడు చూడొచ్చు, ఇది ఇది మన మ్యాట్. ఇది మనం పూజ దగ్గర కింద వేసుకునే, పూజారి దగ్గరైనా మనం పూజ మీద కూర్చున్నప్పుడు కింద వేసుకోవడానికి అవి ఉన్నాయి. డోర్ మ్యాట్స్ అన్ని మన దగ్గర సెవెంటీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి అన్ని కలెక్షన్స్ ఉన్నాయి మన దగ్గర.
చాలా బాగుంది డోర్ మ్యాట్స్ కలెక్షన్ అయితే.
కాటన్ ఉంది, కుషన్ ఉంది, యాంటీ స్కిడ్ ఉన్నాయి. దీంట్లో బాత్రూమ్ దగ్గర వేసుకునే అబ్జార్బెంట్ ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి మ్యామ్ మన దగ్గర. ఇప్పుడు అందరూ గ్రాస్ కూడా వాడుతున్నారు.
కర్టెన్స్
కర్టన్స్, మన దగ్గర కర్టన్స్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి మ్యామ్.
ఎంత ప్రైస్లో ఉన్నాయి కర్టెన్స్?
ఇవి మనం వన్ ఫిఫ్టీ రేంజ్ నుంచి స్టార్ట్ ఉన్నాయి ma'am.
One fifty range. So ఇంకా కలెక్షన్ చాలా రావాల్సింది ఉంది. సో ఇది కొత్త షాప్ కాబట్టి ఇప్పుడైతే ఈ కలెక్షన్ చూపిస్తున్నాం. సో రెండు మూడు రోజుల్లో మంచి కలెక్షన్ అయితే రాబోతుంది.
ఏంటండి ఇది?
ఇది మనం వాల్ మేక్ ఓవర్కి వాడతాం మ్యామ్. ఇది వాల్ డెకోర్కి సంబంధించిన మెటీరియల్.
ఓకే ఓకే
దీంట్లో మొత్తం సెట్ లాగా వస్తాయి, టెన్ పీసెస్ వస్తాయి.
ఓకే
ఇది మన దగ్గర అన్ని రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి దీంట్లో కూడా.
సో
యా, బాగుంటుంది మ్యామ్ ఇది రూమ్ మేక్ ఓవర్కి.
సో ఇది కలెక్షన్ అయితే ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి. అండ్ మన స్టోర్ గురించి అయితే నిఖిల్ గారు ఒక్కసారి మాట్లాడతారు.
యా, thank you అండి. ఆ, మన స్టోర్ బాచుపల్లి ఎక్స్ రోడ్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఇక్కడ బిగ్ బాస్కెట్ బిల్డింగ్ సెల్లార్లో ఉంటుంది. బాచుపల్లి ఏరియాలో మ్, ఈ ఇలాంటి wide range of collections, home appliance కానీ, హోమ్ ఇంప్రూవ్మెంట్ ప్రోడక్ట్స్ కానీ, home hardware, gardening, kitchen, cleaning section కానీ, గిఫ్టింగ్ సంబంధించిన పూజ అండ్ ఎవ్రీ ఫెస్టివల్కి సంబంధించిన కలెక్టబుల్స్ కానీ అన్నీ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఏ టు జీ మీరు ఎక్కడికి ఏ హోల్సేల్ మార్ట్కి వెళ్ళినా బజార్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు ఒక డే మొత్తం ఎక్కడో వెళ్ళి సిటీ మొత్తం ట్రావెల్ చేసి డే ఇన్వెస్ట్ చేసే బదులు బాచుపల్లి ఏరియాలో దగ్గరలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇది వన్ స్టాప్ డెస్టినేషన్ అండి. మన దగ్గర రీజనబుల్ ప్రైజెస్లో అన్ని హోల్సేల్ రేట్స్ ఉంటాయి.
అండ్ ఇంకొకటి కూడా విన్నాను, మన టెన్ కిలోమీటర్స్ రేడియస్లో ఉన్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా అవైలబుల్ ఉంది.
యా, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ మ్యామ్. మన దగ్గర ఆన్లైన్లో కానీ వాట్సాప్లో కానీ ఎక్కడైనా సరే మన దగ్గర స్టోర్కి వచ్చి విజిట్ చేసి ఆర్డర్ ఇచ్చినా కూడా ఫైవ్ థౌసండ్ అబవ్ ఉన్న వాళ్ళకి ten thousand ten thousand I mean
cut చేసుకుంటా
kilometres రేడియస్లో ఫైవ్ థౌసండ్ బిల్లింగ్ ఎక్కువైన వాళ్ళకి మనం ఫ్రీ డెలివరీ ఇస్తున్నాం.
Free delivery.
Yes ma'am.
So ఇది నాకైతే కలెక్షన్ మంచిగా అనిపించింది. సో ఫుల్గా షాపింగ్ చేసిన. సో మీరు కూడా విజిట్ చేయాలనుకుంటే వెంటనే సాయి ప్రసీద హోల్సేల్ మార్ట్కి అయితే వచ్చేసేయండి. Bye bye.